ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇక ఇప్పటికే పెన్షన్ని పెంచి పంపిణీ కూడా ప్రారంభించింది. అలాగే డిఎస్సికి సంబంధించి కసరత్తులు మొదలయ్యాయి. అన్న క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నైపుణ్య గణన, ఉచిత ఇసుక విధానం ఇలాగ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటున్నారు. ఇక తాజాగా మరో పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తోంది. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగానే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని కూడా భావిస్తున్నారట. ఇక ఈ పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే మొదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి యువతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల అకౌంట్లో జమ చేసేందుకు కసరత్తు కూడా చేస్తుంది అని అంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ ట్వీట్ వైరల్ అవుతుంది. ఏపీ మహిళలందరికీ కూడా శుభవార్త. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో భాగంగా త్వరలోనే విడుదలయ్యే ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున మంజూరు చేయడం జరుగుతుంది అని అయితే అన్నారు. ఇక ఈ దరఖాస్తుకు ముందస్తుగా రెడీ చేసుకోవాల్సిన ధృవ పత్రాల వివరాలు కూడా ప్రస్తావించారు. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు వయసు దాటాలని, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పుట్టిన తేదీ ధృవపత్రం, మహిళ పేరుతో బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి అని, పాస్పోర్ట్ సైజు ఫోటోలు రెండు కావాల్సి ఉంటుంది అని తెలిపారు. ప్రభుత్వం వచ్చే నెలలోనే ఈ పథకం ప్రారంభించేందుకు కసరత్తు కూడా చేస్తోంది అని కొందరు సోషల్ మీడియాలో ప్రచారం కూడా చేస్తున్నారు. అదేవిధంగా పైన తెలిపిన డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలని కొందరు ప్రచారం చేస్తున్నారు. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి మాత్రం ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు.